మద్యంపై మాట్లాడే నైతిక అర్హత జగన్ రెడ్డికి ఎక్కడుందని మంత్రి అచ్చెన్నాయుడు ప్రశ్నించారు. శ్రీకాకుళం జిల్లా అరసవల్లిలో గురువారం విలేకరులతో మంత్రి మాట్లాడారు. కల్తీ మద్యం తయారీదారులను పట్టుకున్నదే మా ప్రభుత్వం. నిందితుల్లో టీడీపీ నాయకులుంటే వారిని సస్పెండ్ చేశాం. ఓవైపు గంజాయి, మరోవైపు కల్తీ మద్యంతో రాష్ట్రాన్ని గత ఐదేళ్లు జగన్ రెడ్డి భ్రష్టు పట్టించేశారు.
ఈసారి ఆదివారం నాడు రథసప్తమి వేడుకలు వచ్చాయి. అంటే ఈసారి ఎవరు ఊహకి అందని విధంగా ప్రజలు వచ్చి సూర్యనారాయణ స్వామిని దర్శించుకుంటారని చెప్పి ఆలోచిస్తున్నాం. అందులో భాగంగా సాధన బాధన కాకుండా జిల్లా యంత్రాంగం కలెక్టర్ స్వప్నిల్ గారి ఆధ్వర్యంలో ఈవేళ ఒక సమావేశం పెట్టుకొని రేపు వస్తున్నటువంటి రథసప్తమి వేడుకలు గత సంవత్సరం కంటే ధీటుగా ఈ వేడుకలు జరపాలని చెప్పి నిర్ణయం చేశాం. అందులో ఈ భాగంగా ఈరోజు మొదటి రివ్యూ సమావేశాన్ని ఏర్పాటు చేసుకున్నాం. మీకు తెలుసు, నాకు తెలుసు, మనందరికీ తెలుసు, అరసవల్లి సూర్యనారాయణ స్వామి టెంపుల్ని అత్యాధునికమైనటువంటి హంగులతో తయారు చేయాలని చెప్పి ఆలోచన చేయడం, దీనికి మాస్టర్ ప్లాన్ కూడా తయారు చేసి ఏవేవి అవసరాలున్నాయి, ఏ ఫెసిలిటీస్ కల్పించాలని ఈరోజు కేంద్ర ప్రభుత్వానికి ప్రసాదం స్కీమ్లో పంపించాం. కానీ ప్రసాదం స్కీమ్లో మన రాష్ట్రమే కాకుండా దేశంలో అన్ని రాష్ట్రాలు అడుగుతున్నాయి. ఇవి మంజూరు కావడం చాలా ఆలస్యం అవుతుంది. అందుకే ఈరోజు సమావేశం పెట్టుకొని ప్రసాదం స్కీమ్ వచ్చేలోగా ఈరోజు టెంపుల్ ఫండ్స్ కానీ సీజీఎఫ్ ఫండ్స్ కానీ ఎంతవరకు మనం ఉపయోగించుకొని అవసరమైనటువంటి కార్యక్రమాలు, ఈ ఆలయానికి అత్యంత ప్రధానమైనటువంటిది పుష్కరిణి. పుష్కరిణి కూడా మీరు ప్రతినిత్యం పేపర్లో పుష్కరిణి గురించి కూడా రాస్తున్నారు. దానికి నాలుగు కోట్ల రూపాయలు పెడితే పుష్కరిణి సర్వాంగ సుందరంగా తయారు చేయడానికి అవకాశం ఉంది. ఈ కార్యక్రమాన్ని త్వరగా పూర్తి చేయాలని చెప్పి నిర్ణయం చేశాం. రెండవది అన్నదాన సత్రం. అదేవిధంగా ప్రసాదాలు తయారు చేసి అమ్మడానికి ప్రసాద కౌంటర్ కూడా ఏర్పాటు చేయాలి. దీనన్నింటికీ మించి ఎవరైతే భక్తులు వస్తారో ఈ ఆలయానికి వచ్చిన ప్రతి ఒక్కరూ తలనాలు నీలాలు అర్పించడం చాలా అలవాటు. తల నీలాలు అర్పించడానికి కేసులు కనిపించాలి కానీ స్నానాలు చేయడానికి వసతి గాని ఏర్పాటు చేయాలి. అదేవిధంగా వచ్చిన వాళ్ళు దేవుడికి దండం పెట్టడం వెళ్ళడం తప్ప ఒక రెండు నిమిషాలు ఐదు నిమిషాలు ఈ ప్రదేశంలో ఉండాలంటే ఇబ్బందికరమైనటువంటి పరిస్థితి. అందుకే వెయిటింగ్ హాల్ కూడా ఒకటి నిర్మిస్తే బాగుంటుందని ఈ రోజు సమావేశంలో నిర్ణయం చేశాం. ఇప్పటికే పై అధికారులతో మాట్లాడాం, వాళ్ళు కూడా అంగీకారం తెలిపారు. ఏవైతే ఈ రోజు ఈ పనులు అనుకున్నాం, ఈ పనులన్నీ కూడా ఒక మాస్టర్ ప్లాన్ లో తయారు చేసి ఎస్టిమేషన్ వేసి మరి రాష్ట్ర ప్రభుత్వానికి పంపిస్తే సీజీఎఫ్ గ్రాంట్, టెంపుల్ గ్రాంట్ కలిసి ఈ పనులన్నీ మొత్తం ఫేజ్లో పూర్తి చేస్తే కొంతవరకు ఉపయోగం ఉంటుంది. అదేవిధంగా మీకు తెలుసు, గతంలో నేను వచ్చే చెప్పాను, ఈ ఆలయానికి చుట్టుపక్కల చాలా మంది ప్రైవేట్ ప్లేసులు ఉన్నాయి. అందులో ఒక నలుగురు వ్యక్తుల ప్లేసులు మనకి చాలా అవసరం. వాళ్ళతో గతంలో మాట్లాడాం, ఇక్కడ ప్లేస్ తీసుకుని ఎయిటీ ఫీట్ రోడ్లో ఇవ్వాలి. అయితే ఎయిటీ ఫీట్ రోడ్లో ఉన్నటువంటి మన ఎండోమెంట్ ఈ ఆలయానికి సంబంధించిన ప్లేసు క్లమ్జీగా ఉండటం వల్ల అది ఎవరికి ఇవ్వలేకపోయాం. ఇప్పుడే నేను ఆ ఓనర్స్ తో కూడా మాట్లాడాను. అందులో ఒకరిద్దరు ఇమీడియట్ గా వెళ్ళిపోవడానికి అంగీకారం తెలియజేశారు. వాళ్ళకి ఇక్కడ నందనం దగ్గర మనకి ఎకరా ముప్పై ఐదు సెంట్లు ప్లేస్ ఉంది. ఈ ప్లేస్ ఆల్టర్నేటివ్ గా ఆ ప్లేస్ ఇచ్చి అది కూడా తొందరగా ఖాళీ చేసి ఈ ప్రిమిసెస్ అంతా కూడా సర్వాంగ సుందరంగా తయారు చేయడానికి ప్లాన్ చేస్తున్నాం. మీరు కూడా పేపర్లో రోజు రాస్తున్నారు, భక్తులు వస్తున్నారు, ఎండలో నిల్చుంటున్నారు. ఆ రోజు ఆదరాబాదరగా ఉన్నటువంటి చెట్లన్నీ పీకేశారని చాలా సందర్భాల్లో చూశారు. అయితే వెంటనే దీన్ని తాత్కాలికంగా మనం చలువు పంది, అది కూడా ఏదో అస్తవ్యస్తంగా కాకుండా ఒక ప్రణాళికాబద్ధంగా చలువు పందిరి కూడా వేసి వచ్చిన భక్తులకి ఎండ లేకుండా నీడ కల్పించాలని కూడా ఈరోజు సమావేశంలో పెట్టుకొని ముందుకెళ్తున్నాం. అయితే దీని అన్నింటికంటే మించి ముఖ్యమంత్రి గారు మొన్ననే స్పష్టమైనటువంటి ఆదేశాలు ఇచ్చారు. ఈ రాష్ట్రంలో ఇటువంటి ఉత్సవాలు జరిగేటప్పుడు దీన్ని ఆసరాగా తీసుకొని ఈ ఉత్సవాన్ని మనం ముందుంచుకొని ఆ జిల్లా ఫెస్టివల్ కూడా చేయమని స్పష్టంగా ఆదేశాలు ఇచ్చారు. అందులో భాగంగా మొన్ననే విజయవాడ కనకదుర్గమ్మ ఏదైతే నవరాత్రి ఉత్సవాలు జరిగాయో అదే సమయంలో విజయవాడ ఉత్సవ పేరుతో చాలా బ్రహ్మాండమైనటువంటి కార్యక్రమాన్ని చేశారు. ఒక కార్యక్రమాన్ని పూనుకుంటే దాతలు చాలా మంది సహకరించడానికి ముందుకు వస్తున్నారు. ఈసారి శ్రీకాకుళం ఏదైతే మన రథసప్తమి వేడుకలతో పాటుగా శ్రీకాకుళం ఉత్సవం కూడా ఏడు రోజుల పాటు జరపాలని ఒక టెంటేటివ్ అనుకున్నాం. మళ్ళీ ఒకసారి రివ్యూ చేసుకుని ఏడు రోజులు కూడా ఈ పట్టణంలో అన్ని ప్రాంతాల్లో కవర్ అయినట్టుగా వివిధ ప్రోగ్రామ్స్ పెట్టడం, పెద్దలందరికీ పిలవడం, శ్రీకాకుళం ఔన్నత్యాన్ని ఈరోజు ఆ ఉత్సవ రూపంలో ప్రతి ఒక్కరికి తెలియజేయడానికి ఆ కార్యక్రమం కూడా చేయాలని ముందుకెళ్తున్నాం. తప్పనిసరిగా ఈసారి ఉత్సవాలు నేను గతంలో చెప్పాను, చాలా మంది ఇదే విధంగా ఒక సమావేశం పెట్టి ఈసారి ఉత్సవాలు నభూతో నభవిష్యత్తుగా జరుగుతాయంటే వీళ్ళేదో మాట్లాడి వెళ్ళిపోతున్నారు అనుకున్నారు. ఆ రోజు మీరే చూశారు, ఒక రోజు జరిగిన ఉత్సవాలు మూడు రోజులు చేశాం. రథసప్తమి ఉత్సవాల గురించి జిల్లాలో ప్రతి ఒక్కరూ చర్చించుకునే విధంగా తయారు చేశాం. అప్పుడు సమయం చాలా తక్కువ ఈసారి, అందుకే మనం ఒక యాభై రోజుల ముందు నుంచే ఈ కార్యక్రమాన్ని తీసుకున్నాం. తప్పనిసరిగా ఈసారి గతంలో జరిగిన ఏవైనా చిన్న చిన్న లోపాలు సరి చేసుకుని ఇచ్చిన భక్తులకి ఎక్కడ కూడా ఇబ్బంది లేకుండా, లోపల కూడా ఇప్పుడే నేను చూశాను, క్యూ లైన్లన్నీ అస్తవ్యస్తంగా ఉన్నాయి. ఆలయాన్ని మొత్తం కప్పేసినట్టుగా ఐరన్ జాళ్ళతో పెట్టేశారు. అది కూడా ఒక ఆలోచన చేశారు. అవన్నీ తీసి సక్రమంగా క్యూ లైన్లు పెట్టి ఎవరైతే మూడు క్యూల్లో వెళ్తారు ఎవరికి ఇబ్బంది లేకుండా, ఎవరికి ఆటంకం కలగకుండా, ఎవరి తాలూనా క్యూలో వాళ్ళు వెళ్ళి వెయిటింగ్ లేకుండా దర్శనం చేసుకోవడానికి ఆ ఏర్పాట్లు కూడా చేయమని చెప్పాం. జిల్లా యంత్రాంగం అదే పని మీద ఉన్నారు. కలెక్టర్ గారు చాలా సందర్భాల్లో చెప్పారు, యంగ్ అండ్ ఎనర్జెటిక్ టీమ్ ఈ జిల్లాలో ఉంది. కలెక్టర్ గారు కానీ, జేసీ గారు కానీ, ఆర్డీఓ గారు కానీ, ఒక పక్క ఎమ్మెల్యే గారు, ఎస్పీ గారు, అందరూ యూత్ ఈ టీము చాలా చక్కగా పనిచేస్తున్నాం. ఇంకా ఈ ఉత్సవాలే కాదు, ఈ జిల్లా.